బండి స్వప్న, నేను లింగంపల్లి గ్రామం మాది, సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
లింగంపల్లి గ్రామంలో ఎలక్షన్ల సర్పంచ్ ఎలక్షన్ల పోరులో మరి లింగంపల్లిలో ఉన్నటువంటి బండి స్వప్న నామినేషన్ వేయడం జరిగింది. అందులో భాగంగానే మరి మచ్చలేని నాయకుడు మా స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీ గారు ఊరికి రావడం జరిగింది. భారీ ఎత్తున లింగంపల్లిలో మహిళలను పురుషులను రావడం జరిగింది. పెద్ద ఎత్తున సక్సెస్ చేయడం జరిగింది. అతడు చేసినటువంటి ఎమ్మెల్యే గారికి లింగంపల్లి ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అట్లాగే లింగంపల్లిలో ఒక ఎరకల బిడ్డ స్వప్న, బండి స్వప్న, ఆమె ఏమాత్రము కూడా ఊరిలో ఆర్థికంగా లేని వ్యక్తి. ఊరు ప్రజలందరూ కూడి ఆ బండి స్వప్నను బలపరిచారు. ఆ బలపరచడంతో పాటు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా బలపరిచింది. ఆమెకు గుర్తు అమూల్యమైన ఓటు వేసి రింగు గుర్తు వచ్చింది, ఉంగరం గుర్తు. ఆ ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. అట్లాగే లింగంపల్లిలో పన్నెండు వార్డులు ఉన్నాయి. పన్నెండు వార్డులు కూడా పోటీలో ఉన్నాం. మరి అట్లాగే ఆమెతో పాటు పన్నెండు మందిని వార్డు నెంబర్లను గెలిపించాలని లింగంపల్లి ప్రజలకు మా వైపున ధన్యవాదాలు, శుభాకాంక్షలు చెప్తున్నాం. ఏదైనా పర్లేదు, ఒకవేళ స్వప్న గెలిచిన తర్వాత లింగంపల్లి ఊళ్ళో ఉంటుంది. మీ అందరికీ ఐదు సంవత్సరాలు ఒక పెద్ద జీతానిలాగా, ఊర్లో ఒక పెద్ద జీతానిలాగా పనిచేసి మీ సేవ తీసుకుంటుందని కోరుకుంటున్నాం. మేము కూడా మేము కూడా లింగంపల్లిలో ఉంటాం. నీకు మంచి కానీ చెడు కానీ ఏదైనా పర్లేదు, ఆపద వచ్చినప్పుడు మీ ఇంటికాడ ఒక పని మనిషి లెక్క పని చేస్తాం. పని చేసుడే కాదు, మాకున్న అనుభవంతో లింగంపల్లిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బలమైన పార్టీ, ఆ పార్టీలో అధికారంలో ఉంది. రేపు ఏమన్నా ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, పింఛన్లు కావాలన్నా, ఎటువంటి సీసీ రోడ్లు కావాలన్నా మేము ముందుండి పనిచేస్తాం. రెండు సంవత్సరాల పీరియడ్ అయిపోయినా కూడా మన డెబ్బై లక్షల వరకు పట్టుకొచ్చినాం. సీసీ రోడ్లు పోయడం జరిగింది. గతంలో కూడా మేము సర్పంచ్గా, నేను ఉప సర్పంచ్గా ఉన్నా, కానీ అవినీతి లేకుండా మచ్చ లేకుండా ఊళ్ళో పరిపాలన చేసినాం. ఇంకా కూడా అట్లా అంతకంటే బాగా చేస్తామని. మరి ఎందుకంటే ఒక చిన్న ఎస్టీ బిడ్డ, అందులో ఎరకల వాళ్ళు, ఊరిలో ఒకటే ఇల్లుంది. ఆ ఇల్లును ఉన్నది కాబట్టి ఊరు మొత్తం అన్ని కులాలుగా కులాలు కలిసి ఏకధాటిగా తీసుకొచ్చి బండి సభకు రింగుకు ఉంగురానికి మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపిస్తారని లింగంపల్లి ప్రజలకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం.